హరి ఓం. ఈనాటి మంత్రము ప్రోల్లసచ్ఛురికా భాస్వత్కటి దేశ. మిగులు విరసిల్లు చురకత్తి చేత వెలిగెడు కటి ప్రదేశం అనగా మొల ప్రదేశము కలవాడు. ఆయన యొక్క కటి ప్రదేశంలో అత్యంత వెలుగుతో ఉండేటటువంటి చురకత్తి. ఆయన మొలలో ఉండే ఆ కత్తి పేరే నందకం. ఆ నందకమే ఆ తర్వాత అన్నమయ్యలాగా ఈ భూమిపై జన్మించి అత్యంత పదునైన వేల సంకీర్తనలు చేశాడు. అటువంటి సంకీర్తనలు శ్రీనివాస పరబ్రహ్మాన్ని కొలుస్తూ ఆయన ఏదైనా వేదాలు ఉపనిషత్తుల్లో ఉండే సారమంతా కూడా ఆయన యొక్క కీర్తనల్లోనే ఉన్నాయి. అటువంటి ఎంతో వెలిగడి చురకత్తి మొలలో కలిగిన శ్రీనివాసుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం ప్రోల్లసచ్ఛురికా భాస్వత్కటి దేశాయ నమః. ఓం ప్రోల్లసచ్ఛురికా భాస్వత్కటి దేశాయ నమః. ఓం ప్రోల్లసచ్ఛురికా భాస్వత్కటి దేశాయ నమః.